కర్నూలు నగరంలో చెత్తను తరలించే వాహనాల కొరత సమస్యను అధికారులు వెంటనే పరిష్కరించాలని పట్టణ పౌర సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో కలెక్టర్ కార్యాలయం ముందు ధర్నా చేశారు. ఫైనాన్స్ కట్టనందున బ్యాంక్ అధికారులు చెత్తను తరలించే వాహనాలను సీజ్ చేశారని, వాటిని వెంటనే విడిపించాలని, లేని పక్షంలో కొత్త వాహనాలు కొనుగోలు చేసి చెత్త సమస్య పరిష్కారం చేయాలని వారు కోరారు. చెత్తను తరలించే పరిస్థితి లేనందున చెత్తను తగలబెడుతున్నారని వారు తెలిపారు. చెత్తను తరలించి ప్రజల ఆరోగ్యం కాపాడాలని వారు కోరారు.
వాహనాలను ఏర్పాటు చేసి ప్రజల ఆరోగ్యాన్ని, 100 చెత్త సేకరించే వాహనాలను ఏర్పాటు చేసి ప్రజల ఆరోగ్యాన్ని సంక్షేమ సంఘం కాపాడాలి. క్లాప్ ఆటో డ్రైవర్ల ఉపాధిని కాపాడాలి. క్లాప్ డ్రైవర్ల ఉపాధిని కాపాడాలి. క్లాప్ డ్రైవర్ల ఉపాధిని. కాలుష్యాన్ని రద్దు నిషేధించాలి. చెత్తను తగలబెట్టే విధానాన్ని నిషేధించాలి. చెత్తను తగలబెట్టే విధానాన్ని కాపాడాలి. ప్రజల ఆరోగ్యాన్ని కాపాడాలి. క్లాప్ డ్రైవర్ల ఉపాధిని. పట్టణ పౌర సంక్షేమ సంఘం పట్టణంలో 100 వాహనాలను ఏర్పాటు చేయాలి. కర్నూలు కార్పొరేషన్ లో 100 వాహనాలను కాపాడాలి. ఆటో డ్రైవర్ల ఉపాధి, ప్రజల ఆరోగ్యాన్ని. పట్టణ పౌర సంక్షేమ సంఘం, పట్టణ పౌర సంక్షేమ సంఘం కాపాడాలి ప్రజల ఆరోగ్యాన్ని. నిషేధించాలి చెత్తను తగలబెట్టే విధానాన్ని. ఏర్పాటు చేయాలి 100 వాహనాలను. ఉపాధిని కాపాడాలి. క్లాబ్ డ్రైవర్ల ఉపాధిని. పట్టణ పౌర సంక్షేమ సంఘం, పట్టణ పౌర సంక్షేమ. కర్నూలు నగరంలో రెడ్డి ఏజెన్సీకి సంబంధించినటువంటి 90 వాహనాలను టాటా ఫైనాన్స్ వాళ్ళు, ఎస్బీఐ వాళ్ళు సీల్ చేశారు. మున్సిపల్ వాహనాలు ఒక 20 వరకు చెడిపోయినాయి. మొత్తం 100 వాహనాల కొరత ఏర్పడినందువలన ఎక్కడి చెత్త అక్కడ పేర్కొని పోయింది. కాలువలలో, రోడ్లపైన, ఖాళీ ప్లాట్లలో చెత్త పేర్కొని పోయి దుర్వాసన, దోమల బాధతో ప్రజలు అనారోగ్యాలకు గురవుతున్నారు. మరోపక్క.